అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. నేను సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ ప్రెసిడెంట్ అండి పార్వతీపురంకి. ఈరోజు చింతలబెలగం గ్రామంలో దళితులకి నలభై ఏళ్ళ కిందట అసైన్మెంట్ చేసి డీపట్టా భూములు ఇచ్చారండి. వీళ్ళు కొంతకాలం సాగు చేసిన తర్వాత ఇతరులకి వీళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం లీజుకి ఇచ్చామని చెప్తున్నారు. మరి ఏం జరిగింది ఏటో వాళ్ళకి వీళ్ళకి తెలియాలి. ఏది ఏమైనా సరే డీ పట్టా భూమి ఒకరికి అసైన్మెంట్ దళితులకి చేసింది, ఇంకొక వ్యక్తి ఆక్రమించుకునే, మార్చుకునే, రిజిస్ట్రేషన్ చేసుకునే, సరిహద్దు రైతులు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బట్టి సాగులో ఉన్నారని ఎటువంటి ఇవి సృష్టించుకున్నా అది చెల్లదండి. అసైన్మెంట్ ఎవరికి చెప్పారో వాళ్ళకి మాత్రమే చెందుతుంది. అయితే ఇవి గతంలో పనిచేసిన గ్రామ రెవెన్యూ అధికారుల సమక్షంలోనే ఈ రికార్డ్ ట్యాంపరింగ్ అనేది జరి జరిగిందని మేము నమ్ముతున్నామండి. ఎందుకు అంటే అసైన్మెంట్ ప్రాప్తికి, పేరడంగల ప్రాప్తికి పాత ten one one B record, పాత అడంగలు ఏవి చూసినా అవి మాకు మంజూరు చేసి ఉన్నాయి. మా దగ్గర హక్కు పత్రాలు కూడా పూర్తిగా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, బెలగాం బలరాంకి ఎనభై రెండులో డీ పట్టా ఇచ్చారండి. ఆయన ముప్పై ఏళ్ళు సాగు చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు భూమి శిస్తులు కూడా కట్టారండి. ఆయనకి మాన్యువల్ వన్ బి కూడా ఇచ్చారండి. ఈ యొక్క భూముల్ని మా గ్రామానికి చెందిన రిటైర్డ్ విఆర్ఓ మోడార్ల సత్యనారాయణ గారు మరి ఆయన కుమార్తె గారు ఆక్రమించుకొని ఈయన సంతకంతో ఆయన కుమార్తె పేరున నకిలీ పాస్బుక్ చేయించారండి. ఇది ఎంత ఘోరం అండి. ఇప్పుడు అనమాట వీళ్ళకి జరిగిన అన్యాయాలు బట్టి మీ గౌడు ముగిసింది కదా, మా యొక్క భూములు మాకు అప్పగించండి అంటే తిరిగి వీళ్ళపైన లేనిపోని దౌర్జన్యాలు చేయడం అండి. వీళ్ళందరూ నన్ను ఆశ్రయించారు కదా, వీళ్ళ తరపున నేను ఎంఆర్ఓ గారికి వీళ్ళకి మాట్లాడదామని ఇంటర్నల్గా కూడా నాకు లేనిపోని ప్రెజర్లు వాళ్ళ నుండి వస్తున్నాయండి. ఇది జరిగిన విషయం అండి. మీడియా మిత్రులకు మరొకసారి చెప్తున్నాను, ఇంకొన్ని చూడండి, బెలగాం బలరాం బలరాం కట్టిన భూమి శిస్తు రసీదులు అండి ఇవి. ఇక్కడ సంతకం కూడా ఆయనదే ఉందండి. తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన సంతకం ఉంది భూమి శిస్తు మీద. కానీ పట్టా ఇచ్చింది మొదలుకొని ఆయన సాగులో లేరని తప్పుడు రాతలు రాస్తున్నారండి. సరిహద్దు రైతులు స్టేట్మెంట్ ఎప్పుడైనా చెల్లుతుందండి డీ పట్టా భూముల్లో? వాళ్ళు సాగులో ఉంటే అది ఎంక్రోచ్మెంట్ కింద కదా వస్తుందండి, ఒకరికి మంజూరు చేసింది ఇంకొకరికి. ఇంకొక మాట చెప్పాలంటే చూడండి, సరిహద్దు రైతులు ఎవరంటే ఇది ఎంత ఆశ్చర్యంగా ఉందంటే, ఇది పాస్బుక్ అండి, గంటలక్ష్మి గారికి ఇచ్చింది. ఇక్కడున్న సంతకం ఎం సత్యంనాయుడు అండి. ఇక్కడ యాక్చువల్ పట్టాదారు సంతకం కానీ ఏనుముద్ర కానీ ఉండాలండి. గతంలో ఇదే సర్వే నెంబర్ని వెబ్లాండ్లో జిరాయితీ కింద కూడా పెట్టారండి వెబ్లాండ్ అడంగల్లో. ఇంకో మాట చెప్దామండి. ఇప్పుడు ఈ సరిహద్దు రైతులు ఉన్నారు కదండి, ఈ సరిహద్దు రైతులు సొంత చిన్నాన్న సొంత తండ్రి గారు సరిహద్దు రైతుల కింద స్టేట్మెంట్ ఇస్తే అది ఎంతవరకు సమంజసం అండి? ఆయనతో తిరిగి కొమ్మక్కైన వారు సాక్షి సంతకాలు పెడితే ఎంతవరకు సమంజసం అండి? ఈరోజు ఒక దళితుడికి ఇచ్చిన భూమి ఆడికి ఆడికి భూమి ఎక్కడ ఉందో తెలియదు అంటారు, ఆడు సాగే చేయలేదు అంటారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? అయితే ఇప్పుడు ఈ ఆర్ఐ గారు వీళ్ళందరూ కుమ్మక్కై రాసిన రిపోర్ట్లు చెల్లుతాయండి? పీఓటీ నియమాలు పాటించాలి కదండి. మినిమం పట్టాదారు ఎప్పుడైనా మాకు జరిగింది అన్యాయం అంటే అది ఇరవై ఏళ్ళ కిందట జరిగిందా ముప్పై ఏళ్ళ కిందట జరిగిందా కాదు, తప్పు జరిగింది కాబట్టి అవి తిరిగి పీఓటీ నియమాల్ని అనుసరించి పీఓటీ చట్టాలు.